అమలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాతనే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సంబంధించిన పిల్లలు కార్పొరేట్ స్థాయి చదువు చదువుకోవటం కోసం మన రాష్ట్రంలో 58 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం జరిగింది. ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ దీని స్టాండర్డ్ ఇప్పుడున్న కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా ఉన్నత స్థాయిలో ఉండటం కోసం ఒక్కొక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కి 25 ఎకరాల స్థలం తీసుకున్నారు. ఒక్కొక్క రెసిడెన్షియల్ స్కూల్ కట్టి ప్రారంభించడానికి 200 కోట్లు శాంక్షన్ ఇచ్చారు. ఒక్కొక్క రెసిడెన్షియల్ హాస్టల్ని వెంటనే ప్రారంభించడానికి 30 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి కలెక్టర్ దగ్గర పార్క్ చేశారు. ఈ 58 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల ఏం ఉపయోగం ఉంటుందంటే high standard education, high standard sports, high standard భోజనం సదుపాయాలు దాంట్లో ఉంటాయి. దాంతోపాటు సామాజిక న్యాయం సంపూర్ణంగా ఈ స్కూల్స్ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడబోతుంది. ఎందుకంటే ఈ ఒక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్లో 2600 మంది విద్యార్థులు చదువుకుంటారు. ఆ 2600 మందిలో ఎస్సీ పిల్లలు ఉంటారు, ఎస్టీ పిల్లలు ఉంటారు, బీసీ పిల్లలు ఉంటారు, మైనార్టీ పిల్లలు ఉంటారు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉన్న పిల్లలు, పేద ప్రజల పిల్లలు కూడా ఒకే హాస్టల్లో ఉండి 4వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ దాకా ఆ స్కూల్లోనే చదువుకొని ఇంటర్మీడియట్ తర్వాత ఆ స్కూల్ నుంచి బయటకు వస్తే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ కుల గజ్జి, ఈ మత గజ్జి, ఈ ప్రాంతం గజ్జి ఏది లేకుండా కుల మత ప్రాంతాలకు అతీతంగా ఈ పిల్లలు చదువుకొని ఒకే కుటుంబంలో తెలంగాణ తల్లి పిల్లలు తెలంగాణ తల్లి పిల్లలంటే తెలంగాణలో పుట్టిన వాళ్ళందరూ తెలంగాణ తల్లి పిల్లలే. ఆ రకంగా బయటకు వస్తారు. ఆ రకంగా బయటికి రావటం వల్ల బయట సమాజంలో వారు మళ్ళీ ఈ కుల వివక్ష చూపించరు, మత వివక్ష చూపించరు, ప్రాంతం వివక్ష కూడా చూపించరు. ఇది రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ఆలోచించి ఈ స్కూల్స్ని, రెసిడెన్షియల్ స్కూల్స్కి 11,000 కోట్ల రూపాయలు మొన్ననే శాంక్షన్ రిలీజ్ ఇచ్చారు, శాంక్షన్ చేశారు 11,000 కోట్ల రూపాయలు. అదే కాకుండా 1,800 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేశారు. 11,000 కోట్ల రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. 1,800 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ప్రతి హాస్టల్కి 30 కోట్లు కలెక్టర్ దగ్గర పార్కు చేశారు. అంటే ఈ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రంలో ఉన్న 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు గత 10 సంవత్సరాల్లో ఎటువంటి కార్పొరేట్ విద్యకి నోచుకోలేదు. మాజీ ముఖ్యమంత్రి 2014 కంటే ముందు మా ప్రభుత్వం వస్తే కార్పొరేట్ స్థాయి విద్యను పేద ప్రజలకు ఇస్తున్నాడు, ఇవ్వలేదు. ఆ దిశలో ఆలోచన కూడా చేయలేదు. కానీ మా ప్రభుత్వం దీని మీద మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అమలు చేయడానికి కావలసిన సకల చర్యలు తీసుకున్నాం. 6,500 కోట్ల రూపాయలు SC corporation, ST corporation, BC corporation, minority corporation, economically backward వాళ్ళకు కూడా జూన్ 2వ తారీఖు కల్లా ఈ 6,000 కోట్ల రూపాయలు ప్లస్ తెలంగాణలో ఉన్న బ్యాంకులన్నింటినీ సమన్వయపరిచి లోన్స్ ఇస్తారు. అంటే ఆ బ్యాంకులు ఇచ్చినవి కూడా కలిపితే 8-9 వేల కోట్ల రూపాయల లోన్స్ ఉంటాయి. దీనికి డేట్స్ కూడా పెట్టారు. వచ్చే 5వ నెల నుంచి ఓపెన్గా అప్లికేషన్ పెట్టడం, అప్లికేషన్ అయిన తర్వాత స్క్రూటినీ చేయటం, దాని తర్వాత శాంక్షన్ చేయటం.